నష్టాన్ని ఇవాళ మీ ముందు ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండలో నిన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో వచ్చినాయో దాంట్లో వాళ్ళకి రెండు వేల యాభై ర్యాంక్ వచ్చినా వాళ్ళకు ఉద్యోగం వస్తుంది కానీ బీసీ వాళ్ళకి ఎనిమిది వందల ఇరవైలు ఉంటాయి రెండు వేల ర్యాంక్ వస్తే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది బీసీడీ వాళ్ళకు ఎనిమిది వందల ఇరవై మార్కులు వస్తే ఇరవై ర్యాంక్ వచ్చే ఇరవై ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే బీసీలకు ర్యాంక్ వస్తే ఉద్యోగం రాలే కానీ ఈడబ్ల్యూఎస్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ర్యాంక్ వచ్చినా కూడా ఉద్యోగం వచ్చే ఇక్కడ ఎస్సీ ఎస్టీల కంటే కూడా అత్యధికంగా లబ్ధి వాళ్ళు వర్గంగా ఈడబ్ల్యూస్ తయారైతే వాస్తవానికి ఇట్లా అన్ని జిల్లాల్లో జరిగినటువంటి ఇదే వాస్తవానికి రాజ్యాంగం ఏం చెప్తా ఉంది సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఎదిగినటువంటి వర్గాలకు సమాన స్థాయిలో వాళ్ళు ఎదగగలుగుతారు అనేది రాజ్యాంగం ఆలోచన కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పర్సెంట్ ఫిక్స్ చేస్తూ ఉభయ సభల్లో బిల్లు పాస్ చేసి రాష్ట్రాలకు అప్పచెప్పారు రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయాలని లేదు తమిళనాడు మేము చేయం చెప్పేసింది కేవలం అక్కడ రెండు నుంచి మూడు శాతం మంది కంటే ఎక్కువ ఉన్నారు ఇక తెలంగాణలో కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఈడబ్ల్యూఎస్ కోటాను ఆగ మేఘాల మీద ఎలాంటి సర్వే కానీ ఎలాంటి కమిషన్ రిపోర్ట్ కానీ లేకుండా టెన్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఇవాళ డిఎస్సి కేవలం నూట పది ఉద్యోగాలు ఈడబ్ల్యూఎస్ కు రావాల్సి ఉంటే పదకొండు వందల ఉద్యోగాలు వాళ్ళకు పెట్టి ఇలా దుర్భంలో అదే పరిస్థితి ఐఏఎస్ లో అదే పరిస్థితి ఎక్కడ చూసినా ఇదే దుర్మార్గం జరుగుతా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ మా బీసీ ప్రజలు నష్టపోతా ఉన్నారు ఒక బీసీలే కాదు ఈ ఈడబ్ల్యూఎస్ కోటా వన్ ఆర్ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫిక్స్ చేస్తే మిగిలినటువంటి ఎయిట్ పర్సెంట్ ఎయిట్ అండ్ హాఫ్ పర్సెంట్ ఓపెన్ లో కలిపితే అందులో ఓసీలో కూడా అలా కూడా పోటీ చేసుకునేటువంటి ఏది ఆ ఉద్యోగాలు సంపాదించే అవకాశం ఉంటుంది కానీ ఇక్కడ అలా జరగడం లేదు ఇది బీసీలకు బీసీ నిరుద్యోగ యువతకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మూడోసారి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది ఆయన అతి త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది వాస్తవానికి రిజర్వేషన్ ఉన్నది పేద వర్గాలను పైకి తీసుకురావడానికి కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పెద్దోళ్ళని ఇంకా పెద్దగా చేయడానికి ఈ ఈడబ్ల్యూఎస్ పెట్టి ఇవాళ కొంపలు వచ్చాడు మధ్యప్రదేశ్ హైకోర్టు క్లియర్ గా జడ్జిమెంట్ ఇచ్చింది ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది ఈడబ్ల్యూఎస్ కోటాను మొత్తం ఉన్నటువంటి ఉద్యోగాలు అయితే అందులో యాభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పోగా మిగిలిన యాభైలో అప్ టు టెన్ పర్సెంట్ అన్నది మిగిలిన యాభైలో అప్ టు టెన్ పర్సెంట్ అన్నది కానీ కేసీఆర్ దుర్మార్గంగా ఈ అందరిలో నుంచి టెన్ పర్సెంట్ తీయడం వల్ల వేలాది ఉద్యోగాలు పొందడంలో బీసీలు నష్టపోతారు ఈ నేలంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్న అది బీసీఏ తీయాలనుకునేటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం నిశితంగా ఆలోచించాలి ఇది బీజేపీ గల దక్కుతలేదు మా ధర్మనీలు మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏదైతే ఉందో సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటి ఆలోచన జిస్కి ఎంతైతే జనాభా ఉన్నారో వాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో అది ఇంప్లిమెంట్ జరగడం లేదు అది సరి చేయాలని గౌరవం ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ఆయనకు గతంలోనే జడ్జ్మెంట్ కాపీ ఇవ్వడం జరిగింది అన్ని కూడా ఆయనకు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాం మధ్యప్రదేశ్ కర్ణాటక హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాం అన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇవాళ జరుగుతలేదు ఈ ఉద్యోగాలు ఇప్పుడు వేగంగా భర్తీ చేసుకుంటూ పోతా ఉంటే టెన్ పర్సెంట్ ఇచ్చి వాళ్ళు ముప్పై ఏళ్ల పాటు వాళ్ళు ఉద్యోగాల్లో కూర్చుంటే ముప్పై ఏళ్ల పాటు ఈ బిడ్డలకు ఆ ఉద్యోగాలు రావు ఇది ఇవాళ ఒక్కరోజు కార్యక్రమం కాదు ముప్పై ఏళ్ల పాటు జరగబోతున్నటువంటి ఒక దాడి నేనేమంటా ఉన్నా ఇది కుద్దుమా జీవన్ రెడ్డి గారు చెప్పారు ఉన్నదే ఐదు శాతం మాకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కిస్తారా అని చెప్పి జగిత్యాల మాజీ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారు గారు చెప్పిన మాట ఇది ఉన్నదే ఐదు శాతం మాకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం అంటే ఇది దుర్మార్గం బీసీలో కడుపు కొట్టడం అనేది మాట ఆయన చెప్పిండు అగ్రవర్గాల్లో ఉన్నటువంటి నాయకులే దీన్ని ఒప్పుకొని అన్యాయం అని చెప్తున్న తర్వాత మరి బీసీలకు న్యాయం జరగకపోతే ంట ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని సరి చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సరిదిద్దామని చెప్పడం జరిగింది ఇది ముఖ్యమంత్రి గారితో నేను జరిగినటువంటి భేటీలో అదొక అంశం రెండో అంశం ఆర్టీసీలో చిన్న చిన్న కారణం